Welcome to iDream Media. So gut health అండి, పొట్టకు సంబంధించిన సమస్యలు, పొట్ట ఆరోగ్యంగా లేదని, gut health బాగాలేకపోవడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ఈ మధ్య కాలంలో చాలా మంది చెప్తూ ఉన్నారు. ఎందుకు అసలు గట్ అనేది ఎందుకు పాడవుతుంది, గట్ హెల్త్ ఇష్యూస్ అనేవి ఎందుకు వస్తున్నాయి, మరి రాకుండా జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలి, దీని గురించి హెర్బల్ మెడిసిన్ వైద్యం ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ alternative medicine specialist doctor Swathi గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మి గారు.
మ్యామ్, జనరల్గా మీరు acupuncture specialist, therapist, herbal medicine, herbal medicine నాడీ డాక్టర్, ఇట్లా చాలా రకాల అంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ అన్నీ మీరు చెప్తారు.
herbal specialist, నాడీ డాక్టర్ని, యోగా థెరపీ కూడా మనం ట్రైన్ చేస్తాం,
మనసును కూడా బాగు చేస్తారు. ఏ ఎస్.
కౌన్సిలింగ్ కానీ.
అయితే ఒక పేషెంట్ ఎవరైనా మీ దగ్గరకు వస్తే అసలు ఏంటి వీళ్ళకి జబ్బు ఏంటి, రూట్ కాజ్ ఏంటి, దాన్ని ఎట్లా ట్రీట్ చేయాలని చూస్తూ ఉంటారు.
అవును,
దాని ద్వారా మిగతా జబ్బులన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయంటే గట్టే ప్రధాన కారణం అని చెప్తున్నారు.
కరెక్ట్.
gut health పాడైపోయింది, మీకు ఈ అనారోగ్య సమస్య వచ్చింది. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కన్నా ముందు దాన్ని బా బాగు చేసుకోమని చెప్తున్నారు.
అవును.
హెర్బల్ మెడిసిన్ ఏం చెప్తుంది అసలు దీనికోసము, gut health అసలు ఎందుకు పాడవుతుంది, ఎట్లా కరెక్ట్ చేసుకోవాలి?
ఓకే. ఇప్పుడు పెద్దవాళ్ళు మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు, లైఫ్ని హ్యాపీగా మనం లీడ్ చేయాలి అంటే, అంటే ఒక పీస్ఫుల్ లైఫ్, మంచి సోషల్ లైఫ్ ఉండాలి. అలాగే మనం బయట వ్యక్తులు కానీ ఇంట్లో వ్యక్తులతో కానీ ఒక మంచి రిలేషన్ ఉండాలి అంటే భగవద్గీత మీకు చాలా హెల్ప్ చేస్తుంది అంటారు. సో భగవద్గీతను కనుక మనం నేర్చుకుంటే మన లైఫ్ చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా, అంటే అన్ని రకాలుగా మనం బాగుంటాం. అలాగే gut health అనేది కూడా అంతే ఇంపార్టెంట్. gut health అనేది ఎలాగంటే మన బాడీకి మైండ్కి చాలా స్ట్రాంగ్ కనెక్టివిటీ ఉంటుంది. సో ఇవి రెండు హెల్తీగా ఉండాలి అంటే మనకి gut health అనేది శరీరానికి సంబంధించినటువంటి భగవద్గీత. సో అసలు గట్ అంటే చాలా మందికి తెలియదు, ఏంటి గట్ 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 ఈ పదం బాగా వినిపిస్తుంది
ఇప్పుడైతే gut health ప్యాకేజీలను చాలా వచ్చినాయి, అందరూ కూడా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు.
చాలా చాలా. అవును అవును. సో గట్ అంటే ఏం లేదు, ఫస్ట్ అసలు మనం గట్ ఏంటి అనేది తెలుసుకుందాం. మన శరీరంలో ఈ డైజెస్టివ్ ఏదైతే ఆర్గన్స్ ఉన్నాయి, దీంట్లో కనెక్టింగ్ ఆర్గన్స్ ఉన్నాయి కదా డైజెస్టివ్ సిస్టమ్కి. అంటే మనం తీసుకునేది ఆహారం ఫస్ట్ మొదలు పెట్టేది మనం నోరు నుంచి, మౌత్ నుంచి. సో మౌత్ నుంచి ఎక్స్క్రిటరీ సిస్టమ్ ఏదైతే లాస్ట్ ఎండ్ పార్ట్ ఏదైతే ఉందో ఇది మొత్తం గట్ కింద వస్తుంది అనమాట. ఇది ఎంత పవర్ఫుల్ టూల్ అంటే ఇది ఎలా ఫంక్షన్ చేస్తుంది, దీన్ని ఎలాగ మనము జాగ్రత్తగా చూసుకోవాలి అనేది కనుక మనం తెలుసుకుంటే మనకి బాడీకి రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ రాదు, మైండ్కి రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ రాదు.
ఎస్.
అందుకనే ఇది ఇప్పుడు కాస్ట్లీ అయిపోయింది. దీని గురించి తెలుసుకోవాలన్నా జాగ్రత్త పడాలన్నా కూడా it is ఇది కూడా ఒక రిచ్ సబ్జెక్ట్ అయిపోయింది అనమాట.
అవును.
సో గట్టుని హెల్తీగా ఉంచుకోవాలని ఎందుకు చెప్తారు అని అంటే, ఇప్పుడు మనం ఆహారం తీసుకుంటామండి, మనం భోజనం చేస్తాం కదా, భోజనంలో ఉండేటటువంటి ఆహార పదార్థాలు ఎన్నైతే ఉన్నాయో ప్రతి దానికి కూడా దానిదే అయినటువంటి ఫంక్షనింగ్ ఉంటుంది, దానిదే అయినటువంటి ఉపయోగం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని ఏ ఫామ్లో బాడీలోకి తీసుకుంటే అది ఉపయోగపడుతుంది, అవునా కదా?
హ్మ్.
సో అది చాలా ముఖ్యమైనది. సో ఆ ప్రాసెస్ అనేది ఈ పార్ట్లోనే జరుగుతుంది.
హ్మ్.
మనం ఆహారం తీసుకున్నాము, ఫస్ట్ అది పార్ట్ బై పార్ట్ డైజెషన్ అవ్వాలి. డైజెషన్ అయిన తర్వాత అబ్జార్ప్షన్ అవ్వాలి, అంటే శరీరంలోకి కావాల్సిన రూపంగా తీసుకోవాలి.
హ్మ్.
తీసుకున్న తర్వాత మన శరీరం మొత్తం ఉండేటటువంటి ప్రతి పార్ట్కి, సెల్కి మళ్ళీ దానికి అనుగుణంగా అది మారి వాటికి అందించగలగాలి.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తం ప్రాసెస్ మన గట్లో ఉందండి.
హ్మ్.
అందుకని gut health అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
యెస్.
అలాగే మీరు gut health గురించి కొంచెం ఎందుకు మనం సూక్ష్మంగా ఆలోచించాలి అంటే, చాలామంది కంప్లైంట్ చేస్తారు పొద్దున్నే లేవంగానే, తలనొప్పి అంటారు, అవునా?
హ్మ్. హ్మ్.
నాకు ఇండైజెషన్ ఉంది అంటారు, అలాగే నాకు గ్యాస్ట్రిక్ అసిడిటీ ఉందంటే, ఇవి రెండు మళ్ళీ వేరు,
హ్మ్. హ్మ్. గ్యాస్ట్రిక్ వేరు, అసిడిటీ వేరు.
అసిడిటీ వేరు.
హ్మ్.
నాకు బ్లోట్ అవుతుంది అని అంటారు, నాకు బద్ధకంగా ఉంది అని అంటారు, అలాగే నాకు రకరకాల అనారోగ్యాలు ఉన్నాయి అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా గట్టుతోనే వస్తాయండి.
హ్మ్.
అంత ఇంపార్టెంట్ gut health.
హ్మ్. సో, మనం తీసుకునే ఆహార పదార్థాల వల్లే gut health అనేది పాడవుతూ ఉంది.
పాడవుతుంది.
అవును. రకరకాల యాంటీబయాటిక్స్ వేసుకుంటాము. రకరకాల సప్లిమెంట్స్ అనేవి తీసుకుంటూ ఉంటాము. రకరకాల ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటాము.
అవును
ఏవి కూడా మంచి ఆహార పదార్థాలు అయితే మనం తీసుకోవట్లేదు. మీరు అన్నట్లుగా సాల్ట్ మంచిది కాదు, ఆయిల్ మంచిది కాదు, రైస్ మంచిది కాదు, గోధుమ పిండి మంచిది కాదు, అసలు ఏది మంచిది కాదు.
అవును. లేదు లేదు, ఇవన్నీ ఎలాగైపోయిందంటే ఇప్పుడు ఆహారం అనేది ముఖ్యమే, కానీ దాన్ని ఎలాగ తీసుకోవాలనేది మనం ఆ ఫార్ములాని కరెక్ట్గా ఫాలో అయితే ఏది కూడా చెడు కాదు.
హ్మ్. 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 హ్మ్.
మనం ఏం చేస్తున్నాము ఇప్పుడు మన బాడీలో మనకి బ్యాక్టీరియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ప్రాసెస్ అంతా బ్యాక్టీరియా వల్లే నడుస్తుంది.
హ్మ్. అవును.
మనకి మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది, ఈ రెండు శరీరంలో ఉంటాయి.
హ్మ్.
దీన్ని అంటే ఇప్పుడు మంచి ఏ లెవెల్లో ఉండాలి, చెడు ఏ లెవెల్లో ఉండాలి. మంచి చెడు లేనిదే సృష్టే లేదండి, ఇంకా శరీరం ఎలా ఉంటుంది, అవునా?
హ్మ్. అవును.
బట్ మంచి పెంచుకుంటే ఏమవుతుంది, మన ఆరోగ్యం మెరుగుపడుతుంది కదా.
హ్మ్.
సో ఈ గుడ్ బ్యాక్టీరియాని ఎలాగ పెంచుకోవాలి అనే ప్రాసెస్ తెలిస్తే మీకు గట్టు పాడవదు.
హ్మ్. అవును.
సో దీన్ని మంచిగా ఉంచుకోవాలి అంటే ఎలాగా అంటే ఇప్పుడు చూడండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఫస్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ గట్టు బాగుండాలంటే హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, ప్రాపర్ టైంలో తీసుకోవాలి, Healthy sleep important, physical activity important.
హ్మ్.
ఇలాంటివి చిన్న చిన్నవి పాటిస్తే మనం మన గట్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది.
హ్మ్. యెస్. అంటే కొన్ని రకాల కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ కూడా తీసుకోకూడదంటారు. అవేమున్నాయి స్వాతి గారు అసలు?
అంటే విరుద్ధ ఆహారం అంటారు దాన్ని, మీకు చెప్తాను ఇప్పుడు.
హ్మ్.
విరుద్ధ ఆహారంలో చిన్న ఎగ్జాంపుల్ అండి, పాలు పెరుగు కలిపి తీసుకోకూడదు.
హుహు.
అలాగా. అలాగే మనం తీసుకునే ఆహారం తీసుకుంటాం, పళ్ళు తింటాము, కూరగాయలు తింటాము, అన్నము, లేదా ఇంకా రకరకాలుగా తీసుకుంటాం కదా మనము.
హ్మ్. హ్మ్.
సో అవి కూడా తీసుకునే ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
ఇది ముందు, ఇది వెనక. పండు అనేది మనం భోంచేసే కన్నా ముందు తీసుకోవాలి. ఫుడ్ తీసుకున్న తర్వాత ఫ్రూట్ తీసుకుంటే మన బాడీలో అసిడిక్ లెవెల్స్ పెరిగిపోతాయి. ఇదే విరుద్ధ ఆహారం అంతే.
ఓకే.
మనకు అది పద్ధతి అనేది తెలవాలి.
హ్మ్.
గట్టు ఎందుకు పాడవుతుంది అనేది తెలిస్తే మనం గట్టుని ఎలా జాగ్రత్తగా ఉంచుకోవాలో అనేది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
గట్టు బాగుండాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము తీసుకునే ఆహారాన్ని ఆరోగ్యంగా తీసుకోవాలి.
హ్మ్.
ఎగ్జాంపుల్ మీకు మన ఆహారంలో చాలా వస్తాయి కదండి.
హ్మ్.
ఇప్పుడు పిండి పదార్థాలు వస్తాయి, అలాగే పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు, అవునా?
హ్మ్.
గట్టు బాగుండాలంటే సింపుల్ ఫార్ములా అండి. మనకి మనం ఎక్కువ ఫీజుల్ని ఖర్చు పెట్టి ఎక్కువ ఎక్కువ డైటీషియన్ ఫార్ములాస్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. Even though I'm nutritionist, first simple ఫార్ములాస్తో మనం సరి చేసుకోవాలి.
హ్మ్.
చెప్పేస్తాను మీకు.
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రూట్స్ ఉండాలండి, Thirty percent vegetables, leafy vegetables ఉండాలి. ఇంకా మిగిలిన ట్వంటీ పర్సెంట్లో కార్బ్స్ కానీ ఇలాంటివి, ఫ్యాట్స్ కానీ ఇలాంటివన్నీ మనం ఇంత జస్ట్ ఈ సింపుల్ ఫార్ములాని మనం ఫాలో అవుతే మీకు గట్టు పాడవదు.
యెస్.
ఓకే, ఇప్పుడు మీకు చెప్తాను, గుడ్ బ్యాడ్ బ్యాక్టీరియాని కూడా మనం ఎలా చూడగలగాలంటే, నేను ఒక పర్సన్ ఉన్నాను, బయట నలుగురితో మసులుతున్నానండి, బ్యాడ్ కమెంట్స్ చేస్తాను, బ్యాడ్గా బిహేవియర్ చేస్తాను, ప్రతి దాన్ని నెగిటివ్గా తీసుకుంటాను, దేనికి నేను కమ్యూనికేట్ చేయను, ఎక్కడ కలవను.
హ్మ్. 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 <chuckles> ఇప్పుడు చాలా మంది అట్లే ఉన్నారు. హ్మ్.
అప్పుడు మనం అలాగున్నాం అనుకోండి, నేను అప్పుడు సోషలైజ్ అవ్వగలుగుతానా?
హ్మ్. హ్మ్. అవ్వలేరు.
సొసైటీ నుంచి వచ్చేటటువంటి హెల్ప్ని నేను తీసుకోగలుగుతానా?
హుహు.
తీసుకోలేను కదా. అప్పుడు నేను అలాంటివి ఏమీ అచీవ్ చేయలేను.
హ్మ్.
హ్యాపీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే హ్యాపీగా ఉండలేము ఇలాంటి నేచర్స్ ఫాలో చేసేవాళ్ళం.
అవును.
అదే నేను మంచిగా మాట్లాడతాను, మంచిగా కమ్యూనికేట్ చేస్తాను, ఆ మంచినే నేను అందరిలో చూడడానికి ప్రయత్నిస్తాను అన్నప్పుడు మనకేమవుతుంది, ఆపర్చునిటీస్ పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
మీ దగ్గరికి ఇంకా దూరం నుంచి వచ్చి మీతో మాట్లాడడానికి కూడా ప్రయత్నిస్తారు, అవును కదా?
అవును.
అలాగే శరీరం కూడా అంతే.
హ్మ్.
మీరు మంచి ఇస్తే మంచినిస్తుంది, మీరు చెడు ఇస్తే చెడునిస్తుంది.
హ్మ్. హ్మ్.
అవుట్ అవుటర్ వరల్డ్లో వికే మనము మనకు నచ్చినట్టుగా మన సొ మన ఒక ఏమంటారు డ్రీమీ వరల్డ్ని మనము తయారు చేయొచ్చు, కానీ ఇంటర్నల్గా అది కుదరదు.
హ్మ్. అవును.
ఎందుకంటే భగవంతుడు ఒకే సిస్టమ్ చేశాడు, ఆ సిస్టంలో ఉంటే నువ్వు ఇలాగుంటావు, సిస్టంలో లేకపోతే it is not పాసిబుల్.
హ్మ్. హ్మ్. అవును. సరే, ఏదైతే జరిగిందైతే జరిగిపోయింది. gut health పాడైపోయింది. మరి ఏం చేయాలి?
Gut health ఎలా పాడైందంటే, ఇంతకుముందు మీది బాగానే ఉంది కదా, ఇప్పుడు gut health పాడైంది.
హ్మ్.
ఎందుకు పాడవుతుంది అని చెప్తాను. మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉంటుందో, కూల్ డ్రింక్స్, బేసిక్గా ప్యాక్డ్ ఫుడ్స్ అంటారు కదా, దేనివల్ల పాడవుతుంది అంతే చెప్తాను.
హ్మ్. హ్మ్.
డిసిషన్ పాటించే వాళ్ళని బట్టి ఉంటుంది.
హ్మ్.
ప్యాక్డ్ ఫుడ్స్ వల్ల gut health పాడైపోతుంది.
హ్మ్.
మీరు తీసుకునే నెగటివ్ ఎమోషన్స్ వల్ల gut health పాడైపోతుంది.
హ్మ్.
ఇంకా ఏంటంటే నాన్ వెజ్ ఉంది చూడండి. నాన్ వెజ్ అనేది నోటికి బాగా రుచిగా అనిపించవచ్చు, బట్ gut health ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది విషం లాంటిది.
హ్మ్. హ్మ్.
ఓకే, gut health నేను మీకు చెప్తాను. ఒకప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి ఎవరైనా చెప్పేవాళ్ళు, మీకు బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, థైరాయిడ్ ఏజ్ని బట్టి అని.
హ్మ్.
బోర్న్ కిడ్స్ నుంచి ఇప్పుడు three years, four years, eight years పిల్లలకి షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, ఒబేజ్ వస్తుంది. ఎందుకు చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు పుట్టిన పిల్లలందరికీ కూడా మనం ప్యాక్డ్ ఫుడ్స్ ఇస్తున్నామా లేదా మనకు మనం ప్రశ్న వేసుకుంటే, పిల్లలు బర్గర్ ఇష్టం అంటే బర్గర్, ఫ్రైడ్ రైస్లు ఇష్టం, బయట ఏదైతే టేస్టర్స్కి, కెమికల్స్కి ఇవన్నీ ఇలాంటి ఫుడ్స్ని పిల్లలకి ఇష్టం.
అవును. హ్మ్. హ్మ్.
ప్యాకింగ్ ఫుడ్స్ ఉంటాయండి. మీరు చిప్స్ తీసుకోండి, బిస్కెట్స్ తీసుకోండి, కూల్ డ్రింక్స్ తీసుకోండి. కూల్ డ్రింక్స్లో మీకు ఏముంటుందండి, ఎక్సెస్ షుగర్స్ ఉంటాయి, యాసిడ్స్ ఉంటాయి, దాంట్లో మీకు న్యూట్రిషన్ అనేది ఉండదు, టేస్ట్ టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆల్రెడీ పొట్టలో యాసిడిక్ లెవెల్స్ని అంటే ఆ పిత్తాన్ని మనం ఎక్కువగా పెంచేసి ఇంకా ఇవన్నీ ఇస్తూ ఉన్నాం అనుకోండి, ఫస్ట్ పొట్టే పాడవుతుంది.
హ్మ్. యెస్.
అవునా? మీరు ప్యాకెడ్ ఫుడ్స్లో మీరు చిప్స్ తీసుకోండి, మ్యాగీ తీసుకోండి, ఇలాంటివన్నీ కూడా మీకు టేస్టర్స్ వేస్తారు, ఎక్కువ రోజులు ఉండడానికి దానికి ప్రిజర్వేటివ్స్ వాడతారు.
హ్మ్.
ఇవన్నీ కెమికల్సే, దీనిలో మీకు ఏ న్యూట్రిషన్ లేదు.
హ్మ్.
అవునా? సో ఇవన్నీ ఏం చేస్తాయి, శరీరంలో ఉండేటటువంటి మంచి ఆరోగ్యాన్ని ఆటోమేటిక్గా ఇవి డిస్టర్బ్ చేసేస్తాయి.
అవును.
సో ఇది కూడా గట్టుని పాడు చేసేస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు గట్టు బాగా చేసుకోవాలంటే ఏం చేయాలి మనం?
ఇవన్నీ మానేయాలి.
మానేయాలి.
హ్మ్.
అవునా? సో మనము మంచి హెల్తీ ఫుడ్ని తీసుకోవాలి.
హ్మ్.
మీకు ఒక్కటి చెప్తాను, ఒక్క గట్టు వల్ల ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ వంద మంది పిల్లల్లో నలభై టు యాభై మంది పిల్లలకి, చిన్న పిల్లలు ఐబిఎస్ అని ఉంది, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, అలాగే మీకు అల్సరైటిక్ కొలై కొలైటిస్ అని అల్సర్స్ ఫామ్ అయిపోతున్నాయి చిన్న ఏజ్లోనే.
హ్మ్.
ఓకే, గర్గ్ అని ఇది కూడా చాలా ఎలాగంటే పాపం వాళ్ళు హ్యాపీగా ఉండలేరు, ఒక నిమిషం కూడా ప్రశాంతంగా పడుకోలేరు, కూర్చోలేరు, డిస్టర్బ్ అయిపోతుంది మైండ్.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి, ఒకవైపు బాడీ చెడిపోతుంది, సెకండ్ ఇది మీకు మెంటలీ డిస్టర్బ్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎమోషన్స్, ఎందుకు వాళ్ళు కోప్పడుతున్నారు, ఎందుకు చికాకు పడుతున్నారు, ఎందుకు గొడవలు పెడుతున్నారు. చాలామంది పేరెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నేను ఎంత పాజిటివ్గా చెప్పినా మా పిల్లలు అన్నీ నెగటివ్గానే మాట్లాడతారండి, నేను ఇంతే, నేను ఇలాగే, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ చేసే కొంతమంది పేరెంట్స్ ఈ ఏదైతే మన గట్ డిస్టర్బెన్స్ వల్ల చెప్తారు, పిల్లలు వాళ్ళు ఇంట్లో ఉన్న సామానాలను ఎరగొట్టేస్తారు, నాకు ఏది కావాలంటే అది ఇవ్వాలి, ఇచ్చే వరకు ఊరుకోరు.
హ్మ్.
ఇది మనం ఏమనుకుంటామంటే అవుటర్ లుక్కే చూస్తున్నాం, ఇది ఎందుకు వస్తుంది అని తెలియదు.
హ్మ్.
ఇదంతా గట్లో ఉంటుందండి ప్రాబ్లం, అక్కడ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మనకి అనుకుంటాం ఇది ఫిజికల్గా మనల్ని డిస్టర్బ్ చేయడమే కదండి, మెంటలీ మనల్ని ఎలా తయారు చేసేస్తుంది అంటే ఎమోషనల్ లెవెల్లో ఒక మానసిక రోగం వచ్చేస్తుంది.
హ్మ్.
మీకు చెప్తాను, మనకి శరీరానికి ఒక బ్రెయిన్ ఉంది. మనం ఆలోచిస్తానికి ఏదైనా పని చేసేటప్పుడు, ఏదైనా వర్క్ ఉన్నప్పుడు ఒక ఆలోచన శక్తికి ఇది మనకి సహాయం చేస్తుంది కదా. అలాగే మనకి సెకండ్ బ్రెయిన్ కూడా ఉంది. ఈ సెకండ్ బ్రెయిన్ ఏంటంటే మన గట్. ఇప్పుడు మీరే ఉన్నారు, సపోజ్ నేను ఎవరో ఒకళ్ళు ఎగ్జాంపుల్, ఒక ఫియర్ సడన్గా ఒక భయం ఏర్పడిందండి. ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే పొట్టలో ఏదో మూమెంట్ తెలుస్తుంది. సడన్గా లోపల ఏదో వాటర్ లాగా కదులుతున్నట్టు, సడన్గా పొట్ట ఏరియాలో వీక్ అయినట్టు, హార్ట్ పాల్పిటేషన్ సర గట్టిగా పెరుగుతున్నట్టు, ఇవన్నీ అనిపిస్తాయి కదా. సో సడన్గా ఆ మూమెంట్ ఎలాగొస్తుందండి? మనమేం పొట్టని ఇలాగ చేత్తో కదపము, బట్ ఒక వీక్ ఫీల్ అవుతాం మనం పొట్టలో. సడన్గా ఏదో మూమెంట్స్ అవుతూనే ఉంటాయి ఆ స్ట్రెస్ అనేది రిలీవ్ అయ్యే వరకు. సో అది మన సెకండ్ బ్రెయిన్. ఈ ఒక్క ఇష్యూ వల్ల మీకు చెప్తాను, డిప్రెషన్ అక్కడి నుంచే వస్తుంది, యాంగ్జైటీ అక్కడి నుంచే వస్తుంది. అక్కడి నుంచి అబ్జార్బ్ అయ్యే పదార్థాల వల్లే మీకు క్యాన్సర్ వరకు తీసుకెళ్తుంది. చాలా మంది అంటారు మా మా ఫ్యామిలీలో ఎవరికీ లేదండి, మా పెద్దవాళ్ళకి లేదు, చిన్నవాళ్ళకి లేదు, మా ఇంట్లో ఎందుకు వచ్చింది అని అంటే ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్, ఇప్పుడున్న ఫుడ్, ఇప్పుడున్న ఎమోషన్స్, ఇవన్నీ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ని తీసుకొస్తున్నాయి.
సో జనరల్గా మరి వచ్చింది ఇష్యూ అన్నప్పుడు ఇలాంటి ఆహార పదార్థాలన్నీ మానేస్తారు, కానీ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది. అయితే హెర్బల్ మెడిసిన్స్ ఇలాంటివి బాగా పనిచేస్తాయి, ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ అంటారు. సో ఏది మంచిది దానికి బాగు చేసుకోవడానికి?
అంటే ఇప్పుడు పర్సన్ టు పర్సన్ వేరు ఉంటుందండి, పర్సన్ టు పర్సన్ బాడీ వేరు, పర్సన్ టు పర్సన్ ఎమోషన్ వేరు, ఇవన్నీ చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఇప్పుడు పేరెంట్స్ని బట్టి కొన్ని వస్తాయి, మనం చూసే ఎన్విరాన్మెంట్ బట్టి కొన్ని వస్తాయి. కొంతమందికి ఏంటంటే ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ అవ్వడం ద్వారా కొంతమందికి హార్ట్ డిసీజెస్ వస్తాయి, కొంతమందికి లివర్, కొంతమందికి కిడ్నీ. సో మనం తెలు ఫస్ట్ మనం పరీక్షించాలి దేనివల్ల వీళ్ళకి గట్ ఇష్యూ వచ్చింది అని. సో అప్పుడు మనం దానికి కరెక్ట్ హర్బ్ని మనం ప్రిపేర్ చేసి ఇవ్వగలం. అన్నిటికన్నా ఇంపార్టెంట్ చెప్తానండి, గట్టుని ఫస్ట్ డ్యామేజ్ చేసేది టీ అండి.
టీ మానేయాలి.
మానరు కదా చాలా మంది. ఏంటంటే అడిక్షన్ ఐడియా ఉంది మనకి, మాట్లాడుకుంటూనే ఉంటాము. అడిక్షన్లో సిగరెట్ వస్తుంది, డ్రింక్స్ వస్తుంది, అలాగే ఏమంటారు చాలా రకాల మత్తు పదార్థాలు కూడా అలవాటు అవుతారు. అలవాటు అయిన వాళ్ళు ఈజీనా అండి బయటికి రావడం? అడిక్షన్ ఎంత ఈజీనో దాని నుంచి డిటా డిటాచ్మెంట్ అనేది అంత కష్టం అనమాట. సో ఒక్క టీ మొత్తం ఈ గట్ని పాడు చేసేస్తుంది. ఈ టీ ఉంటుంది, దాంట్లో ఒక టెనిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది ఎప్పుడు మిల్క్ ప్రోటీన్, మనం పాలను యాడ్ చేస్తాం కదా, మిల్క్ ప్రోటీన్తో యాడ్ చేయంగానే మన శరీర అంటే మన గట్ని పాడు చేసేటటువంటి అసిడిక్ లెవెల్స్ బాగా ఎక్కువగా అయిపోతాయి. మీరు ఎవరినైనా అడగండి టీ తాగే వాళ్ళని, టీ తాగిన తర్వాత చాలామంది పొట్ట నాకు గడబడగా ఉంది అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు, కానీ తాగుతూ ఉంటారు, అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇబ్బంది తెలిసినా కూడా తప్పు జరిగిపోతూ ఉంటుంది.
ఎస్.
సో తప్పును సరి చేసుకోవాలి. సో దీనికి ఒక మీకు చిన్న రెమెడీ చెప్తాను. సో ఎవరికైతే గట్ ఇష్యూ ఉందో, గట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందో, క్రానిక్ ఉన్నా కూడా మనం సరి చేసుకోవచ్చండి హండ్రెడ్ పర్సెంట్. బట్ మనం ఎఫర్ట్ పెట్టాలి. సో పొద్దున్నే ఎవరైతే టీ చేసుకుంటున్నారో వాళ్ళు ఒక గ్లాస్ టీలో రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు మిరియాలు, చిన్న అల్లం ముక్క, అలాగే ఒక పావు స్పూను టీ పౌడర్, దీన్ని వేసి మంచిగా టీ లాగా గనక మనం మరిగించుకుని తాగితే టీ వల్ల ఏదైతే వాళ్ళ హ్యాపీనెస్ని ఫీల్ అవుతున్నారో, హెడేక్ రిలీజ్ అయిపోయింది అంటారు. సో అలాగే హెడేక్ రిలీజ్ అవుతుంది. డైలీ దీన్ని తాగుతూ తాగుతూ వాళ్ళకి వాళ్ళే మళ్ళీ నాకు టీ వద్దని వాళ్ళే చెప్పేస్తారు, మానేస్తారు. ఇది ఒకటి చేయాలి. సెకండ్ థింగ్, మీకు ఇండైజెషన్ ఉంది, కాన్స్టిపేషన్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది, మీకు తేపులు వస్తున్నాయి, ఈ ఇష్యూలు అన్నీ ఉన్నాయంటే మీ గట్ ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉంది అని అర్థం. సో ఇక్కడ ఏం చేయాలంటే చాలా సింపుల్ టిప్ టిప్ చెప్తాను మీకు, ఇది చాలా రకాలుగా హెల్ప్ అవుతుంది. ఒక స్పూను జీరా, ఒక స్పూను సోంపు, ఒక స్పూను ధనియా, ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి బాగా మరిగించి రోజు ఏదో ఒక టైంలో ఇది తాగితే కనుక చాలా వరకు గట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. కాన్స్టిపేషన్ కూడా ఇది చాలా చాలా మంచిది.
ఎస్
ఈ చిన్న చేంజెస్ని పాటించమనండి. నేను చెప్పినట్టుగా హెల్దీ ఫుడ్ని తీసుకోమనండి. అన్ని రకాలుగా మనం బయటపడతాం.
ఎస్ ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు, చాలా వివరంగా కూడా చెప్పారు. ఎందుకు పాడవుతుంది అంటే అది లేదు ఇది లేదు, అన్నిటి వల్ల పాడవుతూనే ఉంది gut health అనేది.
అవును.
నిజంగా తీసుకునే టీ దగ్గర నుంచి మనం తీసుకునే ఫుడ్ దగ్గర నుంచి అన్నిటి వల్ల కూడా గట్ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూనే ఉన్నాయి. రకరకాల ట్యాబ్లెట్స్ డాక్టర్ చెప్పకుండానే మనం ఓవర్ the counter medicine వాడుతూ ఉంటాము, దానివల్ల కూడా గట్ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి.
అవును.
gut health బాగుంది అనేది ఎవరికీ లేదు, అందరికీ పాడైపోయింది. సో మీరు చెప్పినట్లుగా హోమ్ రెమెడీస్ చాలా చక్కగా పనిచేస్తాయి. అంతేకాదు ముందు ముందు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే కూడా ఈ ఈ ఫుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా సరి చేసుకోవాల్సిందే, పాటించాల్సిందే.
పాటించాలి. ఫుడ్ మన చేతిలోనే ఉంది కదండి, అవునా? మెంటల్ ఎన్విరాన్మెంట్ని కూడా సరి చేసుకునేది కూడా మన చేతుల్లోనే ఉంది. సో ఫస్ట్ మన చేతుల్లో ఉన్నాయి సరి చేసుకుని అప్పుడు కూడా సరి అవ్వనప్పుడు దారులు ఎత్తుక్కోవాలి.
నిజంగానే ఒకప్పుడు పెద్దోళ్ళు చెప్పేవాళ్ళండి, కడుపు మంట కడుపు మంట అని. నిజంగానే ఎవరైతే వేరే వాళ్ళని చూసి నెగిటివ్గా ఆలోచన తెచ్చుకుంటారో ఆ అదే వాళ్ళు చెప్పారు, అందుకే గట్ హెల్త్ పాడవుతుంది.
అవును. అంటే అందరూ అనుకుంటారు అనారోగ్యాలు ఒక ఎన్విరాన్మెంట్తో ఎక్కువగా ఆహారం ఆహారము ఎన్విరాన్మెంట్ అనేది ఏంటంటే మనకి సహాయపడేటటువంటి ఏమంటారు వారియర్స్ లాగా. బట్ అసలైంది ఏంటంటే మెంటల్ బాడీ, ఎమోషనల్ బాడీ.
అవును,
ఆ ఎమోషనల్ నుంచే అన్నీ మొదలవుతాయండి. పొట్ట కంపల్సరీగా ఎమోషన్ నుంచే వస్తుంది.
ఎస్, ఖచ్చితంగా అండి. సో కూల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. పక్కన వాళ్ళ మీద మనము ఏది పడితే అది మాట్లాడాలు, అలాంటివి చిరాకు పడ్డాలు అలాంటివి చేయకూడదు. నెగిటివ్ థాట్స్ అనేవి లేకుండా చూసుకోవాలి.
అంటే వాళ్ళ మీద అది ఏం ప్రభావం పడుతుంది అనేది సెకండరీ అండి, ఫస్ట్ మనకే ఉంటుంది అది.
మన మీద పడుతుంది. చెప్తారు కదా, తన కోపమే తన శత్రువు అట్లాగా.
అవును,
కోపము ఓ, ఇలాంటిదే ఈ ఇష్యూస్కి దారితీస్తుంది. సో ఏదైనా మానసిక ఆందోళనే అది కూడా.
అవును. మీరు కోపం అనే పదం తీసారు కాబట్టి కంపల్సరీ చెప్తున్నాను. కోపం అనేది ఒక ఎమోషన్ అండి.
ఉమ్.
ఓకే, కొన్ని చోట్ల కోపాన్ని బై ఎక్స్ప్రెస్ చేసే విధానం వేరు ఉంటుంది.
ఉమ్.
ఓకే, కోపాన్ని ఎక్కడ చూపించాలో అక్కడే చూపించాలి అనే నియమం కూడా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ఏం తప్పు లేదండి. మీరు ఊరికే కోపం చూపిస్తున్నారు అని అనుకోండి, తప్పకుండా మీ హార్ట్ డ్యామేజ్ అవుతుంది, మీ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది.
అది.
ఓకే, అదే అక్కడ ఒక నిజంగా ఒక సిస్టమ్ ఉంది, వాళ్ళు తెలిసి తప్పు చేస్తున్నప్పుడు మనం చెప్పామనుకోండి, అప్పుడు మనలో ఉండే ఉండే చెడుని అది రిలీజ్ చేసేస్తుంది.
ఎస్,
ఇంత ఒక్క ఎమోషన్లో కూడా చాలా మ్యాజిక్ ఉంటుందండి.
ఖచ్చితంగా అండి, చక్కగా చెప్పారండి. సో యోగా చేసుకోవాలి ఎవరైనా కానీ, హ్యాపీగా ఉండాలి. ప్రాణాయామం చాలా ఉప- ఉపయోగపడుతుంది. gut health కోసం మంచి మంచి హెర్బల్ మెడిసిన్ వైద్యాలు ఉన్నాయి. సో దానికోసం సంప్రదించాలని కోరుకున్నాము.
ఉన్నాయండి.
మీరు చెప్పిన పద్ధతులు పాటించాలి, టిప్స్ కూడా పాటించాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు Swathi గారు.
Thank you Lakshmi గారు.